6th chapter.
సామెతలు 6వ అధ్యాయము,
Whoso committeth fornication lacketh understanding.
6వ అధ్యాయము 32వ వచనం. జారత్వం జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు.
Yeah. 32nd verse. He is a foolish person, lacketh understanding.
ఈ జారత్వం జరిగించేవాడు కేవలం బుద్ధిశూన్యుడు, అతనికి జ్ఞానము లేదు.
Yeah, I'm not telling this. Bible is telling you.
నేను చెప్పట్లేదు కానీ వాక్యమే చెప్తూ ఉంది.
You are a fool.
నీవు ఒక బుద్ధిశూన్యుడవు,
You are going to face this situation.
నీవు ఈ పరిస్థితిని ఎదుర్కోబోతున్నావు,
You are without understanding.
కానీ నీకు గ్రహింపు లేకుండా ఉన్నావు.
Unnecessarily, you are always tied up with your cell phone.
అనవసరంగా అన్ని వేళలా నీ సెల్ ఫోన్తో బంధించబడుతూ ఉన్నావు.
If you are a girl, yeah, you are allured by the voice of another young man.
నీవు ఒక అమ్మాయివైనట్లయితే నీవు ఇతర యవనస్తుడి స్వరమునకు అలవాటు పడిపోతున్నావు.
You are happy, happy now.
నీవు దాన్ని బట్టి సంతోషపడుతూ ఉన్నావు.
But the day is coming.
కానీ ఒక దినం రాబోతుంది.
That day will prove that you are a most foolish girl.
ఆ దినము నీవు అందరికంటే అవివేకివి అనే విషయము ఉంది.
On that day, you will weep, weep, weep and cry.
ఆ దినము నువ్వు ఎంతగానో ఏడుస్తూ ఏడుస్తూ ఉంటావు.
Nobody can save you.
అప్పుడు ఎవ్వరూ నిన్ను సహాయపడలేరు, రక్షించలేరు.
But why these meetings are conducted now?
మరి ఈ సమయంలో ఎందుకు ఈ కూటములు జరపబడుతున్నాయి?
So that you may change your attitude,
నీ యొక్క వ్యక్తిత్వంను నువ్వు మార్చుకుంటావని, నీ హృదయాన్ని మార్చుకోవాలని.
change your heart. Yeah, because you are a foolish girl,
నీవు అవివేకమైన అమ్మాయివి గనుక
what will happen afterwards you don't know.
నీకు తర్వాత ఏం సంభవిస్తుందో అన్న విషయం నీకు తెలీదు.
You are filled with foolishness.
నీవు అవివేకంతో నింపబడుతున్నావు.
You are filled with foolish talking.
నీ అవివేక సంభాషణతోనే నిమగ్నమవుతున్నావు.
Yeah, your feelings are bad.
నీ యొక్క ఊహలు అంతా కూడా ఎంత చెడ్డవిగా ఉన్నవి.
At the beginning, all these 10 virgins were alike only.
ఈ ఆరంభంలో మనం చూసినట్టయితే ఈ 10 మంది కన్యకలు చూడడానికి ఒకే రీతిగా ఉన్నారు.
Foolishness leads you to pride.
అయితే అవివేకం అనేది నిన్ను గర్వంలోనికి నడిపిస్తుంది.
You think nothing will happen to me.
నాకు ఏం జరగదు అని నువ్వు తలస్తున్నావు, అదే అవివేకము.
That is foolishness. You have sowed a bad seed. Yeah.
నీవు ఒక చెడ్డ విత్తనం విత్తావు, అయితే ఏమొస్తుంది?
But what will come out? Wisdom means when you select the seed, you will be wise.
జ్ఞానము అనగా నువ్వు విత్తనాన్ని ఎన్నుకునేటప్పుడు కూడా ఎంతో జ్ఞానంగా వ్యవహరించాలి.
You are sowing sin in your life.
నువ్వు పాపాన్ని విత్తుతున్నావు నీ జీవితంలో.
All your days you are spoiled
నీ జీవిత దినాలన్నింటిలో నువ్వు కేవలము పాడైపోయావు
without reading the Word of God.
దేవుని వాక్యం చదవకుండా.
If you read the first Psalm,
నీవు కీర్తన మొదటి అధ్యాయం, అక్కడ మనం ఏం చూస్తూ ఉన్నాము?
what do you see? First Psalm.
మొదటి కీర్తన, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
Yeah, who is A wise person
జ్ఞానవంతుడంటే ఎవరు?
studying the Word of God day and night, day and night.
దేవుని వాక్యాన్ని రాత్రింబగలు చదివేవాడు.
Some people, they are not reading the Word of God day and night.
కొంతమంది దేవుని వాక్యాన్ని దినము రాత్రి చదవరు.
They are ungodly.
వారు కేవలం భక్తిహీనులు.
Yeah, you cannot stand in the judgment.
అలాంటప్పుడు నువ్వు తీర్పులో నిల్చోలేవు.
The sinners cannot stand in the congregation of the righteous.
దుష్టులు నీతిమంతుల సభలో నిలవలేరు, పాపులు నిలవలేరు.
You must know that you cannot live with a righteous person.
నీవు నీతిమంతులతో నివసించలేవు.
Even if somebody forces you and makes you to live here, you cannot live.
ఒకవేళ ఎవరైనా నిన్ను ఒత్తిడి చేసి ఇక్కడ నివసించు అని చెప్పినా నువ్వు కేవలం ఉండలేకపోతావు.
The Bible says you cannot live with a righteous person.
దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుల సభలో పాపులు ఎంత మాత్రం నిలువరు.
You cannot live. You cannot be happy.
నీవు నివసించలేవు, సంతోషంగా ఉండలేవు.
You want to run away.
నీవు కేవలము పారిపోవాలనుకుంటావు.
You don't want prayer, you don't want the word of God, you don't want humbling, and you don't want holiness.
నీకు ప్రార్థన వద్దు, వాక్యం వద్దు, దీనత్వం వద్దు, పవిత్రత వద్దు.
You will run away. You will run away to the unholy people.
కేవలము అపవిత్రతతో ఉండిన ప్రజల వైపుకు నువ్వు పరుగెడతావు.
Proverbs 30th chapter 0 and verse 8.
సామెతలు 30వ అధ్యాయము 8వ వచనం చూసినట్టయితే,
Remove far from me vanity.
వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము.
Vanity.
వ్యర్థత్వము.
The most Christians are with vanity.
చాలామంది క్రైస్తవులు వ్యర్థత్వంతో నింపబడ్డారు.
I see many young girls with nail polish.
నేను చూస్తే మరి ఎంతోమంది యవనస్తురాండ్రు నెయిల్ పాలిష్ పెట్టుకొని ఉన్నారు.
You are wasting time
వారు కేవలం తమ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు.
polishing your nails.
గోర్లకు ఆ రంగు వేసుకోవడం.
How much time you are wasting?
ఎంత సమయం వృధా చేస్తున్నావు?
Instead of waiting in the presence of God,
దేవుని సన్నిధిలో కనిపెట్టడానికి బదులుగా, ప్రార్థించడానికి బదులుగా, దేవుని వాక్యం చదువుటకు బదులు
instead of praying, instead of reading the Word of God, you are using that precious time God has given you by nail polishing.
దేవుడు నీకు ఇచ్చిన విలువైన సమయాన్ని నెయిల్ పాలిష్ పెట్టుకోవడానికి వృధా చేస్తూ ఉన్నావు.
That is vanity.
అది కేవలం వ్యర్థత్వము.
Yeah, you are wasting your time.
నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు.
And Proverbs 31
సామెతలు 31
and verse 30.
30వ వచనం,
Favor is deceitful and beauty is vain.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
Always girls want to be so beautiful.
అమ్మాయిలు అన్ని వేళలా అందంగా ఉండాలని కోరుకుంటారు.
Yeah, Bible says it is vain.
అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది అది కేవలం వ్యర్థము, అది మోసకరము.
It is deceitful. You are deceived by these vanities.
ఈ వ్యర్థత్వము ద్వారా నువ్వు మోసగింపబడుతూ ఉన్నావు.
Now, before the girls come up to the wedding platform,
అమ్మాయిలు వివాహ వేదికకు రాకమునుపు
they were sent to the beauty parlor.
వారు బ్యూటీ పార్లర్కి వెళ్ళబడతారు.
They are Christians.
వారు క్రైస్తవులే.
Why you need beauty parlor?
ఎందుకు నీకు బ్యూటీ పార్లర్ కావాలి?
Why you want beauty?
ఎందుకు నీకు అందం కావాలి.
Inwardly, you are ugly
అంతరంగంగా నీవు అసహ్యతతో ఉన్నావు,
because there is no holiness in you.
ఎందుకంటే నీలో అసలు పవిత్రతయే లేదు.
And what is the use?
మరి దాంతో ప్రయోజనం ఏంటి?
God is not happy with your heart.
దేవుడు నీ హృదయాన్ని బట్టి సంతోషంగా లేడు అని.
The Bible says your heart is deceitful.
నీ హృదయము మోసకరము.
Now, what is the use of coming with a pound of mire to the wedding platform?
మరి ఒక బురద గుంటను నీలో ఉంచుకొని వివాహ వేదికపైకి రావడంలో ప్రయోజనం ఏంటి?
You will not have any happiness in your married life.
అలాంటప్పుడు నీ వివాహ జీవితంలో నీకే సంతోషం ఉండదు.
There will be sorrow in your wedded life.
నీ యొక్క వివాహ జీవితంలో నీకు దుఃఖం ఉంటుంది.
Here the Bible says favor is deceitful.
ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, అందము మోసకరము.
You always wanted to see beauty in the face of a girl.
అన్ని వేళలా ఒక అమ్మాయిలో అందమును చూడాలనుకుంటావు.
You are a foolish man.
నీవు ఒక అవివేకివి.
You do not know you are choosing foolish things.
నీవు అవివేకమైన వాటిని కోరుకుంటున్నావు అన్న విషయం నీకు అర్థం కావట్లేదు.
What? Yeah, when others tell anything about you,
ఇతరులు నీ గూర్చి ఏదైనా చెప్పినప్పుడు నీ కోపం వస్తుంది.
you are getting angry. Yeah, nobody can stop your anger.
ఎవరు కూడా నీ కోపాన్ని ఆపలేరు.
But what you sow, will reap afterwards.
అయితే నువ్వు ఏది విత్తుతున్నావో ఖచ్చితంగా తర్వాత అదే కోయవలసి వస్తుంది.
Your joy is not dependent upon others' beauty.
నీ సంతోషం అనేది ఇతరుల అందం పైన ఆధారపడకూడదు.
No, it depends upon holiness.
అది పవిత్రత పైన ఆధారపడి ఉంటుంది.
You keep yourself holy,
నీవు నిన్ను నీవు పవిత్రంగా కాపాడుకో.
and all your wedded life will be joyful, joyful.
అప్పుడు నీ వైవాహిక జీవితం అంతా సంతోషంగా ఉంటుంది.